ఈరోజు కుమ్రం భీము జిల్లా జిల్లా కార్యాలయం ముందుట గోండ్వాన సంఘర్షణ సమితి ఆధ్వర్యం పంచ గోండ్వాన పంచాయతీ రాయ్ సెంటర్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ నిరాహార దీక్షకు పూర్తి మద్దతు పలకడానికి ఒక ఆదివాసీ బిడ్డగా నేను రావడం జరిగింది. కాబట్టి రిలే నిరాహార దీక్షలు కూర్చున్న పెద్దలందరికీ, అదేవిధంగా ఈ నిరాహార దీక్ష రిలే నిరాహార దీక్షకు పాల్గొన్న ప్రజలకు, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నేడు దేశంలో ఆదివాసుల పరిస్థితి చాలా ఘోరంగా ప్రభుత్వాలు చెలగాటమాడుతున్నాయి వాళ్ళ జీవితాలతోటి. ముఖ్యంగా ఆనాడు ఏదైతే భారత్ మన దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి కూడా ఆదివాసులు మన దేశంలో రాజులుగా ఉండేవారు. కానీ ఆ రోజు రాజులుగా ఉన్న వాళ్ళు మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి రాజులు మేము మా ప్రాంతం అంతా కూడా గోండ్వాన ప్రాంత రాజ్యంగా ప్రకటించాలని కూడా వాళ్ళు ఆనాడు పోరాటం చేయడం జరిగింది. అదే రకంగా ఆ పోరాటం వలన ఆనాడు భారతదేశము మరి మీ ప్రాంతంలో మీరు ఖచ్చితంగా ఉండాలా, కానీ మీ ప్రాంతంలో మేము రాము అంటే కూడా మా గోండు రాజులు ఆనాడు గోండ్వాన రాజ్యం మాకు కావాలా, ఎందుకంటే పాకిస్తాన్ ఏ విధంగా అయితే వేరైందో, బంగ్లాదేశ్ ఏ విధంగా వేరైందో అదే రకంగా మాకు కూడా గోండ్వాన రాజ్యం కావాలంటే అప్పుడు పెద్ద పెద్దల ఒప్పందం ప్రకారం మీ ప్రాంతంలో మేము ఎవరం రాము, మీరు ఖచ్చితంగా మీకు ఐదవ షెడ్యూలు ఆరవ షెడ్యూలు ప్రాంతాన్ని మీ షెడ్యూళ్లను మేము భారత రాజ్యాంగంలో మేము పొందుపరుస్తాం, కాబట్టి మీ ప్రాంతాన్ని మీరే పరిపాలించండి అని ఆ ఒప్పందం ప్రకారం చేయడం జరిగింది. కానీ ఈనాడు ఏదైతే మా చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల్ని కూడా తుంగలో దొక్కి ఇవాళ ఆదివాసులకు అన్యాయం చేయడం జరుగుతుంది. వాస్తవంగా ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసులకు అన్ని రకాల అధికారాలు ఉన్నాయి. అసలు ప్రభుత్వాలకే అధికారాలు లేవు. కానీ ఇవాళ అధికారులన్నింటినీ కూడా ఆదివాసులకు లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఇవాళ దేశంలో ఒక ప్రాంతంలో ఏమో మన మణిపూర్లోనేమో రిజర్వేషన్ మీద ఆదివాసులను అక్కడ చంపడం జరుగుతుంది. అదే రకంగా ఛత్తీస్గఢ్ బీజాపూర్ లో ఇవాళ నక్సలైట్ల పేరు మీద మరి అక్కడ మరి ఆదివాసులను ఎన్కౌంటర్ చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంకి వచ్చేసరికి ఇవాళ టైగర్ జోన్ పేరు మీద ఇవాళ మొన్నటి దాకానే ఆ జన్నారం గాని ఆ ఆదిలాబాద్ ప్రాంతం అంతా కూడా టైగర్ జోన్ తోటి ఆదివాసులకు అన్యాయం తీరని అన్యాయం చేయడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఏదైతే కుమ్రం భీము జిల్లాలో దాదాపుగా మూడు వందల యాభై గ్రామాలను మళ్ళీ టైగర్ జోన్ లో కలుపుతూ మరి ఇవాళ ఆదివాసులందరినీ కూడా అన్యాయం చేయడానికి ఈ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి నేను ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్డిగా ఒక పక్కనేమో ఏదైతే మన భగవాన్ బిర్సా ముండా జయంతి చేయడం, అదే రకంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి రామ్జీ గోండు విగ్రహం మ్యూజియం కట్టడం తప్ప అవి చూపెట్టి ఆదివాసులకు మేము ఇవన్నీ చేస్తున్నామని చెప్పి మోసం చేస్తూ ఇవాళ ఆదివాసులను ఆగం చేయడం జరుగుతుంది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి వెంటనే బీజేపీ ప్రభుత్వం ఈ G O number forty forty nine కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఉండేనో అది రెండు వేల ఇరవై నాలుగులోనే ఇక్కడ నుంచి ప్రపోజల్స్ పంపడం జరిగింది. మొన్న మొన్న ఈ కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆమోదించడం జరిగింది. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని ఆమోదించడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఆదివాసుల మీద ఎలాంటి ప్రేమ ఉన్నా ఖచ్చితంగా జీవో నంబర్ను వెనుకకు తీసుకోవాలని కూడా ఆదివాసుల తరపున నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఆదివాసుల గురించి ఒక పక్కనేమో పోడు వ్యవసాయ భూములు పట్టాలు ఇస్తామని నువ్వు చెప్తూనే వాళ్ళ మేనిఫెస్టోలు మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు పెడుతూ ఇవాళ ఆదివాసులను అడవి నుంచి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇవాళ ఫారెస్ట్ అధికారులు విపరీతంగా ఆదివాసుల మీద జులుం చేస్తూ ఆదివాసులను తీరా అన్యాయం చేస్తున్నారు. ఇప్పటికే ఈ రెండు మూడు నెలల్లోనే మరి ఆదివాసులను గిరిజనులను కూడా మరి దాదాపుగా పది ఇరవై మంది మీద కేసులు పెట్టడం జరిగింది. ఇవాళ ప్రభుత్వాలకు ఏంటంటే మనుషుల మీద ప్రేమ లేదు, కానీ పులుల మీద జింకల మీద ప్రేమ ఉంది. అంటే ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేదు, కానీ భారతదేశంలో అది తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి వివక్ష ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా జీవో నంబర్ ఫార్టీ నైన్ మీరు వెంటనే వెనక్కి తీసుకొని ఆదివాసులను ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా రాబోయే రోజులలో ఖచ్చితంగా ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ వెనకకు తీసుకోకపోతే రాబోయే రోజులలో ఆదివాసులు ఆనాడు ఉద్యమాలు చేసి అనేక చట్టాల్ని వాళ్ళు అనేక చట్టాలు అమలు పరచడం జరిగింది. అదే రకంగా ఇవాళ కూడా రాబోయే రోజులలో ఏదైతే GO number forty three forty nine వెనకకు తీసుకోకపోతే ఉధృతంగా ఉద్యమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు ఆలోచించండి. ఇవాళ మీకు కనబడతలేదు, కానీ రాబోయే రోజులలో మాత్రం ఇది చాలా ఆదివాసులకు అన్యాయం అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని మనం వెనకకు తగ్గకుండా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా త్వరలోనే ఐదుగురు ఆరుగురు మందిని నేను తీసుకుపోయి ముఖ్యమంత్రి గారిని కలపడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా రాష్ట్రపతి ముర్ము గారిని కూడా ఖచ్చితంగా ఈ విషయంలో మేము ఖచ్చితంగా మరి మేము కలిసి మరి తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసులకు ఈ విధంగా అన్యాయం జరుగుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదివాసీ సోదరులారా ఒకటే మీరు గమ
మా నాట వాసి డువల్ సుట్కింతే మాకు డువలి తిందనా మిరర్ మస్త్ మందన బారి మందన మమ్మర్ సాయన జాగలి సొన్మర్సిలే బోరే జాగలి జాగలి సొన్లే నమ్మ దుబ్బ తిన్కో మోయ్ మీర వజ్జి గాడ్ తిన్కి టూయ్ ఇందానన్ బతి ఆన్ సెలే సెలే సొన్మలే సెలే జాగలి ఇన్ మాట్ సందీప్.